రేపు సాయంత్రం పేనార్ కాలం నుంచి మొదలవుతుందండి అయ్యనపాత్రి గారిది ఇది మనకి మనకి ఏంటంటే రేపు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి పేనార్ కాలం నుంచి మొదలవడం జరుగుతుంది మీకోసం అని అది నర్సీపట్నం టౌన్లో ఈ పాదయాత్ర సుమారుగా ఆరో తారీఖు వరకు కూడా జరుగుతుందండి కాబట్టి మీ టైటిల్ రిలీజ్ చేయాలని చెప్పేసి వాళ్ళ ఎన్ఆర్ఐస్ వచ్చారు కాబట్టి వాళ్ళ ద్వారా చేయించడం జరుగుతుంది ఈ వస్తున్న మీకోసం ముఖ్యంగా ఏంటంటే వార్డులు వార్డులుగా మొన్న ఒక సర్వే వచ్చింది ఎక్కడ కూడా కొంచెం కూడా అభివృద్ధి జరగకుండా వార్డ్లన్నీ కూడా నాశనం చేసేశారు ఇంతకుముందు అభివృద్ధి ఇప్పుడు లేదు హాస్పిటల్ బాగోలేదు ఎవరికి కూడా ఉద్యోగాలు లేకుండా అయిపోయి సుమారుగా రెండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది మంది నిరుద్యోగులు ఈ టౌన్లో ఉన్నారండి సమాచారం కూడా ఒక సర్వే ప్రకారంగా వచ్చింది అంటే ఇంత దారుణంగా యూత్ని పట్టించుకోకుండా గాంజే పెరిగిపోయి ఒక కాలనీలో అయితే పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఒక ఆరేళ్ళు పసిబిడ్డని మానభంగం కూడా చేయడం జరిగింది గంజాయి మత్తులో ఇంత దారుణమైన పనులు జరుగుతున్నాయి కాబట్టి అయ్యన్న పాత్రి గారు రేపు రానున్న రోజుల్లో వస్తేనే జరుగుతుందని ఈ వస్తున్న మీకోసం పాదయాత్ర రేపు సాయంత్రం మొదలు థ్యాంక్ యూ ఇలాంటి నాయకుడు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఎల్లప్పుడూ వాళ్ళ కుటుంబం ఏ రకంగా పార్టీకి అండగా మనం మనందరం చూసాం వాళ్ళు పడిన కష్టం ఈ సైకో జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఏ రకంగా టార్చర్ పెట్టడం మనందరం కూడా చూసాం విజయ్ గారు కూడా మాకు అండగా నిలబడిన విధానం కూడా మీ అందరూ చూసుకుంటుంటారు దయచేసి నర్సీపట్నం ప్రాంత ప్రజలు అందరూ కూడా అయ్యన్న పాత్రులు గారిని బంపర్ మెజారిటీతో గెలిపించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడుకుందాం तरुदेशम प्रभुत्वानी केल बिदतो